Om Narayana Adinarayana. Om Narayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశ నమః, ఓం శ్రీ సరస్వతి నమః, ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఈ భక్తుని పేరు ఆవుల మల్లికార్జున. ఇతను శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారికి పరమ భక్తుడు. స్వామివారి మందిరంలో మొట్టమొదటి దత్త దీక్ష తీసుకున్న అతి కొద్ది మందిలో ఈ మల్లికార్జున కూడా ఒకరు. క్రమం తప్పకుండా స్వామివారిని సేవించుకుంటూ ఉంటాడు. ప్రతి సంవత్సరం దత్తదీక్ష తీసుకుంటూ ఉంటాడు. దత్తదీక్ష తీసుకోవడమే కాదు, ఆ 40 రోజుల పాటు స్వామివారి మందిరం వద్దే నిష్ఠతో దీక్ష కొనసాగిస్తాడు. ఆ దీక్ష కొనసాగించడం కూడా ఎలా ఉంటుందంటే, అతడు అక్కడ మందిరం దగ్గర ఉన్న మొత్తం కాలం అంతా స్వామివారి సేవలోనే గడుపుతాడు. స్వామివారి మందిరంలో గంధం కలుపుతునో, లేకపోతే అభిషేక సమయంలో ఇతర స్వాములకు సహాయం చేస్తునో, కలశాలు సర్దుతునో, ఇతర స్వాములకు కంకణాలు కడుతునో, లేకపోతే దీక్షమాలలు సరిచేస్తునో, లేకపోతే భజనకు కావలసిన సరంజామా సర్దుతునో, మందిరంలో సేవలన్నీ సేవల్లో పాలు పంచుకుంటూ ఉంటాడు. మొత్తం 24 గంటల్లో నిద్రకు మినహా మిగిలిన టైం అంతా స్వామివారి సేవలోని, స్వామివారి స్మరణలోనే అతను గడుపుతాడు. చాలా సౌమ్యుడు ఇతను, మితభాషి కూడా. ఎవరి విషయంలో అనవసరమైన జోక్యం కూడా ఉండదు ఇతను. కొద్ది కాలం కిందట ఈ మల్లికార్జునకి ఓ మోటార్ సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఒక ప్రమాదం సంభవించింది. అది చాలా పెద్ద ప్రమాదమే. ప్రారబ్ధాన్ని ఎవరు తప్పించుకోలేరు కదా. ఆ సమయంలో ఈ ప్రమాదం చూసిన వాళ్ళు ఇతను జీవించడం కష్టం అనుకున్నారు. హాస్పిటల్లో చేర్పించారు. డాక్టర్లు ప్రాణాపాయం తప్పింది అన్నారు, కానీ మామూలు మనిషి కావడం కష్టం అని మాత్రం చెప్పారు. మాట కూడా లేదు. ఆర్థికంగా చాలా ఖర్చు అయింది. ఇంకా వారి ఇంట్లో సభ్యులు, వారి భార్య, తల్లి ఒక నిర్ణయానికి వచ్చారు. నిత్యం శ్రీ స్వామిని నమ్ముకొని సేవించాడు మా దత్తాత్రేయ స్వామి వారిని సేవించుకున్నాడు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారిని. ఇంకా ఆ దిగంబర అవధూత ఇతన్ని కాపాడాలి, ఎంతకంటే వేరే మార్గం లేదు అని వాళ్ళు ఒక నిశ్చయానికి వచ్చారు. నిశ్చయానికి వచ్చి తల్లి భార్య ఇద్దరు చెరువు వైపు పట్టుకొని స్వామివారి మందిరానికి తీసుకొచ్చి శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరం ఎదురుగా నిలబెట్టారు. ఆ కుటుంబానికి శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మీద ఉన్న అచంచలమైన భక్తి విశ్వాసము, లేక ఆ భక్తుడి పట్ల శ్రీ దత్తాత్రేయ స్వామివారికి ఉన్న కరుణ, అపార కరుణ, తెలియదు. కానీ ఏదైతేనే తల్లి భార్య పట్టుకుంటే ఒక అడుగు కూడా వెయ్యలేకపోయిన మల్లికార్జున అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అతను క్రమంగా కోలుకున్నాడు. నెమ్మదిగా నడవసాగాడు. కొద్ది రోజుల్లోనే అతను మామూలు మనిషి అయిపోయాడు. మామూలు మనిషి అయి తన పనులు తను చేసుకుంటున్నాడు. మళ్ళీ దత్తదీక్షల నాటికి ఈ మల్లికార్జున మొట్టమొదటిలాగా ఎప్పటిలాగే పూర్తి ఆరోగ్యంతో ఆలయానికి వచ్చి 41 రోజుల మండల దీక్ష తీసుకున్నాడు. అత్యంత భక్తి శ్రద్ధలతో ఆ సంవత్సరం కూడా మండల దీక్ష పూర్తి చేశాడు. ఆ సంవత్సరం కూడా స్వామివారి సన్నిధిలో ఉన్న సేవలన్నింటిలో పాలు పంచుకున్నాడు. కష్టాలు ప్రతి మనిషికి వస్తాయి, కానీ దత్తుడి మీద భక్తి విశ్వాసం ఉంచి తన కర్తవ్యం తాను చేస్తే ఆ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారే సహస్ర బాహువులతో మనల్ని రక్షిస్తారు అని నమ్ముదాం. కష్టాలు ప్రతి మనిషికి వస్తాయి, కానీ ఆ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మీద విశ్వాసం ఉంచి తమ కర్తవ్యాన్ని తను చేస్తే ఆ స్వామివారే 1000 చేతులతో మనల్ని కాపాడుతారు. ఇది అక్షర సత్యం. ఇంకొక లీల. వీరి పేరు సురేషు, నెల్లూరు నుంచి వచ్చారు. అతను నాగేంద్ర ప్రసాద్ గారితో ఇలా అన్నారు, నేను సంవత్సరం నుంచి ఇక్కడికి రావాలని అనుకుంటున్నాను, ఇప్పటికి కుదిరింది. ఒక వారం రోజుల పాటు ఇక్కడ ఉండాలి అనుకుంటున్నాను. నాకు కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. స్వామివారి మీద మొక్కుకుంటే అన్నీ తీరిపోతాయని చెప్పారు. స్వామివారి దయ చూపిస్తే నా మనోవేదన కూడా తగ్గుతుందని ఆశ అని నాగేంద్ర ప్రసాద్ గారితో చెప్పారు. అతనికి సుమారు ఒక 45 ఏళ్ళ వయసు ఉంటుంది. నాగేంద్ర ప్రసాద్ గారు వీరి సిబ్బందికి చెప్పి వారికి ఒక రూము కేటాయించారు. ఆ వచ్చిన రోజు సాయంత్రం అతను శుభ్రంగా స్నానం చేసి మందిరంకి వచ్చి ఒక గంట సేపు ధ్యానం చేసుకున్నారు. ఆ తర్వాత అక్కడ దగ్గర ఉన్న దుకాణాల్లో బిస్కెట్లు కొని ఆ మందిరం వద్దన కుక్కలకి ఆహారంగా పెట్టారు. రాత్రికి తన రూముకి వెళ్ళిపోయారు. రోజు ఇదే విధంగా ఉదయం సాయంత్రం మందిరంలో ధ్యానం చేసుకోవడం, కుక్కలకి ఆహారాన్ని అందివ్వడం అతని ప్రధాన దినచర్యగా మార్చుకున్నారు. మందిరం తరపున మధ్యాహ్నం అన్నప్రసాదం జరుగుతూ ఉంటుంది కదా, అన్నదానం. అక్కడ అన్నదానం దగ్గర ఉండి అన్ని భక్తుల్ని సిబ్బందిని ఆయన జాగ్రత్తగా చూసుకుంటూ అందరూ అక్కడ సహాయం చేస్తూ ఉండేవారు అనమాట. అలా 5 రోజులు గడిచిపోయింది. అందరితో కలివిడిగా ఉంటూ ఉండేవారు. శని ఆదివారాల్లో అన్నదానం వద్ద కూడా దగ్గరగా నిలబడి ఆహారం తీసుకునే వాళ్ళని జాగ్రత్తగా అందరికీ దగ్గరుండి వడ్డిస్తూ తానే అన్నదానం చేస్తున్నట్టుగా భావించి కొసరి కొసరి అన్నం వడ్డించి అక్కడ అన్నదానం దగ్గర కూడా సహాయం చేస్తూ ఉండేవారు.
శనివారం నాడు జరిగే పల్లకి సేవలో కూడా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరొక 2 రోజులు గడిచింది. ఒకరోజు ఉదయాన్నే ఈ ప్రసాద్ గారి దగ్గరికి వచ్చారు. ఫోన్ చేశారనమాట. ఫోన్ చేస్తే ఎన్ని గంటలకు ఉంటారు మందిరం దగ్గర అని అడిగారు. అంటే చెప్పారు ప్రసాద్ గారు. అదేవిధంగా ప్రసాద్ గారు 8 గంటలకల్లా మందిరం దగ్గరికి వెళ్ళేటప్పటికి వీరి కోసం వెయిట్ చేస్తూ మందిరం బయటే వెలుపలే వేచి ఉన్నారనమాట. ప్రసాద్ గారిని కలుసుకున్నారు. మందిరం ప్రసాద్ గారు లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత మందిరం దగ్గర ప్రసాద్ గారి దగ్గర కూర్చున్నారు. అప్పుడు ప్రసాద్ గారికి అడిగారనమాట, నేను మిమ్మల్ని కొన్ని వివరాలు అడుగుతాను, మీరు చెప్పండి అని అడిగారు. అంటే అలాగే అన్నట్టుగా ఇతను ప్రసాద్ గారు అన్నారు. అప్పుడు ఇలా అడిగారు, ఒక వారం పాటు అన్నదానానికి అయ్యే ఖర్చు మొత్తం ఖర్చు ఎంత అని అడిగారు. అంటే ప్రసాద్ గారు చెప్పారు. తర్వాత ఈ ప్రసాద్ గారితో ఇలా చెప్పారనమాట, వీరు ఇక్కడికి అంటే కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్పారు కదా, ఇతనికి ఉన్న పెద్ద సమస్య అంతా వారి తమ్ముడే అది చెప్పాడనమాట. అతను ఇలా చెప్పారనమాట, మా తమ్ముడు నాతో విభేదించి నాతో మాట్లాడడం మానేశాడు, అలా జరిగి ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది. నిన్న రాత్రి వాడు నాకు ఫోన్ చేశాడు, అరగంట సేపు మాట్లాడాడు, ఉన్న పళంగా నన్ను బయలుదేరి రమ్మన్నాడు, నన్ను చూడాలని అనుకుంటున్నాడు, తన పొరపాట్లు మన్నించమని కూడా అడిగాడు. నేను ఇక్కడికి వచ్చి స్వామివారి వద్ద ధ్యానం చేసుకున్న ఫలితం ఇది. నేను శ్రీ స్వామివారిని స్వామివారిని ఇలా కోరుకున్నాను, నాకు నా తమ్ముడికి ఉన్న మధ్యన విభేదాలు తొలగించమని స్వామివారిని కోరుకున్నాను, శ్రీ స్వామివారు నాకు అది తీర్చారు అని చెప్పారనమాట ప్రసాద్ గారితో. ఇక్కడ నేను 4 రోజుల పాటు ఉందామని అనుకున్నాను, కానీ 10 రోజుల పైనే ఉన్నాను. స్వామివారి కృపతో మా తమ్ముడు నాతో కలిశాడు, విభేదాలు పోయాయి, నేను మా తమ్ముడితో సహా ఇక్కడికి వస్తాను, నాకు చాలా తృప్తిగా ఉంది అని వెళ్ళే ముందు ఒక వారం రోజుల పాటు జరిగే అన్నదానానికి సరిపడ్డ సరుకులన్నీ మందిరం వద్ద చేర్పించి అతను వెళ్ళిపోయారు. ఓం నారాయణ ఆది నారాయణ.